Hi friends, welcome back to my channel. ఇవాళ నేను పుదీనా రైస్ చేసి చూపిబోతున్నాను. పుదీనా రైస్ పుదీనా తినడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. పొట్టలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మనకి క్లియర్ అయిపోతాయి. నేనైతే మా కుండీలో ఉన్న పుదీనానే యూస్ చేస్తున్నాను. మనము రెండు కట్టల పుదీనాను తీసుకోవాలి. పుదీనాని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా తీసుకోవాలి. దీనికి కావలసిన పదార్థాలు జీడిపప్పు, పచ్చి బఠానీలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, నిమ్మకాయ, ఇంకా సాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, ఇంకా బిర్యానీ ఆకు కూడా. ఇవన్నీ సిద్ధం చేసి పెట్టుకోవాలి. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనాని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వాష్ చేసుకొని అందులోనే వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేయడం వల్ల మనకి ఘాటు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ రెండు పెద్ద స్పూన్తో రెండు గరిటెలు కర్డ్ వేసుకోవాలి, పెరుగు. అవి మిక్సీ జార్లో మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక సాజీరా వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత దాల్చిన చెక్క, లవంగా, ఇలాచి వేసుకొని కొద్దిగా బిర్యానీ ఆకు కూడా వేసుకొని వేగనివ్వాలి. అవి కొంచెం వేగాక ఆనియన్స్ని వేసి ఒకసారి కలుపుకోవాలి. ఆనియన్స్తో పాటు మూడు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇవి ఎర్రగా వేగడానికి కొద్దిగా ఉప్పు వేసుకుంటే త్వరగా వేగిపోతున్నాయి త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని టూ మినిట్స్ వేపుకోవాలి.
ఇప్పుడు పచ్చి బఠానీలు, జీడిపప్పు కూడా వేసుకొని ఎర్రగా వేపుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని మాడకుండా కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ముందుగా తయారు చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని ఇందులోకి వేసి మొత్తం వేసి ఇందులో కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే గరం మసాలా, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. వేసి ఒక్కసారి కలుపుకోవాలి. రుచికి సరిపడా ఇంకొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అన్నంని మనం కొద్దిగా పొడి పొడిలాడుకుంటూ ఉడకబెట్టుకొని పక్కకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నంని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒకసారి పైకి కిందకి కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఇలా వస్తుంది. ఇప్పుడు లెమన్ పిండుకోవాలి. పిల్లలు ఇది చాలా ఇష్టంగా తింటారు. మనం ఒక టేబుల్ ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి.
వేడి వేడిగా తింటే ఇది చాలా బాగుంటుంది. ఇది బాక్స్లో కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, లంచ్ బాక్స్లోకి. కొద్దిగా పుదీనా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. రైతాతో తింటే చాలా బాగుంటుంది. Thanks for watching. Bye bye.